హాయ్ అందరికీ. సో, ఇక్కడ నేను కొన్ని ADF interview questions, ADB interview questions పెట్టాను. ఇవి ADF ఇంటర్వ్యూ క్వెషన్స్. అండ్ ఇది ADB ఇంటర్వ్యూ క్వెషన్స్. ఏదైనా డిఫరెన్స్ ఉంటే అది టేబులర్ ఫార్మాట్‌లో పెట్టున్నాను. ఒకవేళ ఏదైనా కోడ్ అయితే అది క్వెషన్ ఏంటి, దాని రిజల్ట్ అనేది ఇమేజ్ ఫార్మాట్‌లో. సో ఇలాగా మీకు క్వెషన్స్ ADF, ADB మీద క్వెషన్స్ కావాలి అనంటే మేము ఒక పీడిఎఫ్ ప్రిపేర్ చేసాము. అందులో 250 ADB interview questions and 250 ADF interview questions ఉన్నాయి. సో, మీరు Azure data engineer interview crack చేయాలి అనంటే జస్ట్ 500 రూపీస్‌తో మీరు ఆ పీడిఎఫ్‌ని తీసుకోవచ్చు. సో, ఒకవేళ మీకు ఆ పీడిఎఫ్ కావాలి అంటే yashovarshita@gmail.com ఈ మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేయొచ్చు. సో, ఇది క్వెషన్స్ అండ్ ఆన్సర్స్ 2 ఉన్నాయి. Thank you.